Welcome back to our channel. ఒక ఐదు నిమిషాలు అలానే వదిలేస్తే బాగా క్లీన్ అయిపోతుంది అనమాట. అంత లిక్విడ్ అంటించి బాగా మురికి పట్టింది కదండి.
ఇదేమన్నా మీరు మిక్సీకి వేసేటప్పుడు దీంట్లో పెట్టారనమాట. మూత నుంచి లూజ్ ఉంటే దాంట్లో పోతుంది.
లూజ్ ఉంటే మనం ఏమైనా చట్నీ ఏమైనా వేసుకున్నా దోశ పిండి అలా. ఇప్పుడు పైన భాగం అంటిస్తాం.
ఏం చేస్తున్నావు? మిక్సీ పట్టుకొని ఏమో స్పూన్ పట్టుకొని క్లీన్ చేస్తున్నా.
మిక్సీ క్లీన్ చేద్దామని.
మిక్సీ క్లీన్ చేస్తున్నావా? ఉమ్.
చూడు బాగా గలీజ్ ఉంది కదా,
ఆ.
అంత పైన లోపల అంత గలీజ్ ఉంది.
ఆ, ఇది. ఉమ్.
ఇంకా ఈరోజు అయితే కుదిరింది అనమాట. మిక్సీ అయితే క్లీన్ చేద్దామనేసి ఇంకా టైం
ఉమ్.
కూడా తీసుకో ఫస్ట్. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా మిక్సీకి క్లీనింగ్కి ఏమేమి కావాలో చూపిస్తాను. ఇప్పుడు చూడండి, లెమన్ అయితే ఫస్ట్ తీసుకొని ఒక హాఫ్ వరకు అయితే వేసుకుంటున్నాను. చూడండి, హాఫ్ లెమన్ అయితే చాలండి. ఈ లెమన్ రసంలోకి కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే వంట సోడా అయితే వేసుకున్నామండి. అలాగే అందులోకి సర్ఫ్ సర్ఫ్ కూడా కొంచెం వేసుకున్నామండి, ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే. అలాగే ఒక హాఫ్ స్పూన్ లెమన్ చీ సాల్ట్, లెమన్ కాదు సాల్ట్ అండి, మర్చిపోయినాను, సాల్ట్.
లెమన్ సాల్ట్
ఇవన్నీ వేసి బాగా కలుపుకుందామండి.
ఇవన్నీ బాగా కలిసిపోవాలన్నమాట మనకు. విమ్ము, సాల్ట్, అలాగే వంట సోడా, సర్ఫ్.
సర్ఫ్ ప్లేస్లో ఇది కూడా వేసుకోవచ్చు, లిక్విడ్.
సర్ఫ్ లేకపోయినా విమ్ లిక్విడ్ వేసుకోవచ్చు, లేకపోతే సర్ఫ్ ఎక్సెల్ కూడా వేసుకోవచ్చు లిక్విడ్.
లిక్విడ్ ఏదైనా కానీ వేసుకోవచ్చు.
చూడండి, ఇలా అంతా కలుపుకున్నాం కదా బాగా. ఇప్పుడైతే ఇంకా ఒక వేస్ట్ బ్రష్ తీసుకొని మొత్తం అప్లై చేయాలండి ఫస్ట్. ఇలా వేస్ట్ బ్రష్ ఉంటుంది కదా, ఫస్ట్ లోపల అప్లై చేసుకున్నామండి. ఇది మా అమ్మ వాళ్ళండి మిక్సీ. హాలిడేస్కి ఇక్కడికి వచ్చినాం కాబట్టి ఇంకా మా అమ్మ వాళ్ళ ఎన్ని రోజులైంది క్లీన్ చేసుకోలేదు, ఇంకా నేనైతే క్లీన్ చేస్తున్నా. ఇలా ఒక ఐదు నిమిషాలు అలానే వదిలేస్తే బాగా క్లీన్ అయిపోతుంది అనమాట. అంత లిక్విడ్ అంటించి బాగా మురికి పట్టింది కదండి.
ఇదేమన్నా మీరు మిక్సీకి వేసేటప్పుడు దీంట్లో పెట్టారనమాట. మూత నుంచి లూజ్ ఉంటే దాంట్లో పోతుంది.
లూజ్ ఉంటే మనం ఏమైనా చట్నీ ఏమైనా వేసుకున్నా, దోశ పిండి అలా. ఇప్పుడు పైన భాగం అంటిస్తున్నానండి. ఇంకా ఇంక ఇట్లా మొత్తం అంటించుకుందామండి. బాగా అంటించుకొని ఒక ఐదు నిమిషాలు అలానే వదిలేస్తే మనకు ఈజీగా క్లీన్ అవుతుంది. అలా అయినా వదిలేసుకోవచ్చు, లేదంటే వెంటనే క్లీన్ కూడా చేసుకోవచ్చండి మనం. ఇంకా ఇప్పుడైతే వెనకల భాగం అయితే అంటిస్తున్నానండి. ముందరైపోయింది, ఇంకా బ్యాక్ సైడ్ అయితే అంటిస్తున్నా. చూడండి, ఇలా అంతా అప్లై చేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే అలానే వదిలేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకొక ఐదు నిమిషాల తర్వాత అయితే క్లీన్ చేస్తున్నా.
నువ్వు అంత కష్టపడే పని లేకుండా ఇంకో ఐడియా చెప్పుదునా?
చెప్పు ఏమో పోతుంది ఈడ.
కాదు, పోయేది కాదు, ఊరిని ఎక్కువ తిక్కోకున్నట్లు కూడా.
ఏమి ఏం చెప్పు
మంచి ఐడియా, డైలీ యూజ్ చేసేదే మీరు.
చెప్పు మళ్ళీ చెప్పు మరి.
స్క్రబ్బర్ ఉంటాయి కదా,
ఏం స్టీల్ దగ్గరింది
ఏదైనా తీసుకొని ఇట్లా అనే లోపల పోతుంది. అంతా అప్లై చేసినావు కదా నువ్వు, ఇట్లా అనే లోపల పోతుంది.
పోతుందిలే. ఇది మరకలు పోవడం లేదు ఇంకా. ఇదే
మరకలు కూడా బాగా గట్టి ప్రెస్ చేసి తిక్కితే పోతుంది.
మళ్ళీ స్క్రబ్బరే దిద్దామా? ఫస్ట్ ఇక్కడ లోపల సైడ్ దిద్దాము, స్క్రబ్బర్ పట్టదు కాబట్టి. ఇంకా బ్రష్ అయితే క్లీన్ చేస్తాం.
చాక్ తీసుకొని ఇట్లా ఫస్ట్ ఇంకా
చూడండి, మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. మా అమ్మ ఇంకా అలానే వదిలేసి ఉంటుంది అనమాట. అది వదిలేసినప్పుడు అలానే తర్వాత తుడుచుకుందాంలే అంటే
మీరు ఎప్పుడైనా మిక్సీకి వేసినాము క్లాత్ తీసుకొని తుడిస్తే మళ్ళీ
వెంటనే తుడిస్తే బాగుంటుంది. ఇంకా చూడండి, స్క్రబ్బర్ అయితే ఇంకా తీసుకుంటా. కొంచెం సోప్ అంటించి ఇంకా స్టీల్ పీస్ అయితే తీసుకున్నానండి మా ఆయన చెప్పినట్టు. ఇదైతే ఇంకా మరకలు కానీ ఏదైనా కానీ పోతుందన్నమాట సోప్ వేస్తే. చూడండి, ఇదైతే ఈజీగా పోతుంది.
పోతుంది, మొత్తం పోతుంది.
కాదు, ఇది ఇది పైన ఏం మిక్సీ పొట్టు పోయింది, పోవడం లేదు లైట్.
అదేమన్నా ఏమి
ఇది మనకి ఇది పైన ఇచ్చింటారు చూడు, వైట్ లేయర్, అది పోయినట్లుంది.
పొట్టు కాదు, లేయర్ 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 ఏమైనా తగిలించింటారు గూట్లో పెట్టేటప్పుడు అట్లా, లేదంటే వైర్ చుట్టింటారు దానికి.
ఇది
ఆ వైర్ చుడితే కూడా అది రఫ్ రఫ్ ఉంటుంది కదా, దాన్ని గీసుకొని గీసుకొని మళ్ళీ
వైర్ అలా ఉంటుందేమో కదా. ఇది గూట్లో పెడతారు కదా, చిన్న గూడు ఉంది, అదే పని మిక్సీకి.
వైర్ చుట్టింటారులే దానికి.
ఇంకా
వైర్ చుట్టినప్పుడు దానికి అంత అట్లే రౌండ్ చుట్టి పెడుతుంటారు తీసి. ఒక దగ్గర ఉండేది అయితే అట్లే.
ఉదయం ఉండేదైతే ఏం గలీజ్గా. మనం ఏంటనగానే వంట చేసుకొని తర్వాత వెంటనే చూసుకుంటే బాగా. చూడండి ఫ్రెండ్స్, అక్కడికి ఎంత బాగా క్లీన్ అయ్యిందో. ఇంకా ఇదంతా వైర్ చుట్టి చుట్టి ఇలా ఇంకా అలానే అజ్జులు పడినాయి అనమాట.
ఇట్లా రౌండ్గా.
ఈ వైర్ చుట్టి చుట్టేగా ఈ వైర్ కూడా అంతా పసుపు.
మరి దాన్ని
ఇప్పుడు చూడండి, మిక్సీ కడగకూడదు కాబట్టి ఇంకా వేస్ట్ క్లాత్ అయితే మనం తుడుచుకుందామండి.
కళ్ళ కళ్ళ చేసి చెప్ప.
ఒక పది నిమిషాలు టైం ఉంటే బాగుంది కదా.
బాగా మెరి మెరిపించినావు అట్లే ఒకేసారికి.
ఫస్ట్ మనము తడి లేకుండా తుడుచుకుందామండి. క్లాత్, డ్రై క్లాత్
ఎందుకంటే వాటర్ పడిపోతే చెడిపోతాయి అన్నమాట.
మిక్సీలో మన మిక్సీ ఒక్కటే వాటర్ ఏదైనా కానీ కరెంటుది వాటర్లో ఇది చేయకూడదు కదా, చేస్తే చెడిపోతాయి ఇవి.
చెడిపోతాయి ఇవి. ఇట్లా పడి ఇట్లా వెళ్ళిపోతే బయటికి ఏముండదు. ఇట్లా కీవుడు ఉన్నాయి చూడు ఈ హోల్స్, అవుట్లేక పడిస్తుంది అనమాట నీళ్ళు.
వాటర్ పోయి మిక్సీ చెడిపోతుంది.
లోపల వైరింగ్ ఉంటుంది, ఆ వైరింగ్ కాలిపోయిస్తుంది ఇంకా తడైనా.
మిక్సీ క్లీన్ అయింది కదా బాగా.
తిక్కు మొత్తం తిక్కేసి,
అది కొంచెం తడి చేసుకుంటే క్లాత్,
ఇదంతా తిక్కేసి ఫస్ట్ ఇంకా ఉంది చూడండి.
ఎందుకంటే మనం సర్ఫ్ అవన్నీ వేసినాం కాబట్టి ఇంకా కొంచెం చేతికి ఇది ఉంటుంది అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఎంత తెల్లగా అయిందో మిక్సీ.
ఇప్పుడైతే ఈ విధంగా ఉంది కదా, కొంచెం తడి చేసుకుని వస్తా క్లాత్ అయితే. చూడండి, ఇంకా కొద్దిగా తడి అయితే చేసుకొని వచ్చినాను క్లాత్ అయితే. ఇంకా ఇప్పుడు మొత్తం ఒకసారి ఇలా తుడుచుకుందాం అనమాట తడి క్లాత్తో. ఇంకా వాటర్లో చేస్తా.
నేడు కూడా ఎట్లాను గ్యాప్ అట్లా
ఇక్కడ మనకి సోప్ అంటింటుంది కదండి, ఇలా తుడుచుకోవాలి, లేదంటే అది కూడా మళ్ళీ లోపల పోతుంది.
క్లియర్.
చూడండి ఫ్రెండ్స్, అప్పుడు ఎట్లా ఉందో ఇప్పుడు ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎంత తెల్లగా అయిందో మిక్సీ. ఎలా ఉందండి?
నేర్పించినావు.
కొత్త దాని లే కొత్త దానిలాగా లేకుండా పర్వాలేదు.
ఇదేమంటే ఇది రఫ్ అయిందనమాట. రఫ్ అయ్యి
ఇది
మనం వైర్ రౌండ్ చుట్టినప్పుడు అది తరుచుకొని అంతా లేయర్ పోయింది అది.
ఇవి వైర్ చుడతారు కదా, అంత మిక్సీది కోటింగ్ పోయిందనమాట.
అంతే, ఏం లేదు.
చూడండి ఫ్రెండ్స్, అంత క్లీన్ చేసినాకైతే ఇలా ఉంది మీకు. చూడండి, మొత్తం అయితే మిక్సీ ఇలా ఉంది. ఫస్ట్ ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా క్లీన్ చేయడం అయితే అయిపోయింది. బాగా ఎంత బాగా క్లీన్ అయ్యిందో మీరు కూడా ఒకసారి ఇలా క్లీన్ చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.